హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు నేను మినప్పప్పు ఇంకా పెసలతోని ఒక మంచి breakfast recipe చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా సింపుల్ అండి అండ్ healthy కూడా. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ టేస్టీ ఇంకా healthy breakfast recipe. పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో పెసలు, ఒక కప్పుతో మినప్పప్పు తీసుకోవాలి. రెండు ఈక్వల్గానే తీసుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ breakfast లో కనుక్కోండి, రాత్రే నానబెట్టుకోండి. మీరు నైట్ టిఫిన్స్లో తీసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టేసుకోండి. మార్నింగ్ నేను మూత ఓపెన్ చేశాను, చూడండి పప్పు ఎంత చక్కగా నానిపోయింది కదా. మళ్ళొక్కసారి ఈ పప్పుని కడిగి పెట్టుకోవాలండి. కడిగాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ అనుకోండి మొత్తం వేసుకోండి, చిన్న మిక్సీ జార్ అయితే కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోండి. మరీ పలాచగా మిక్సీ చేసుకోకూడదండి, కొంచెం తిక్కగా చేసుకోవాలి. అలాగే ఒక రెండించు అల్లము, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారంగా ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉండాలండి, పలాచగా ఉండకూడదు. మిక్సీ చేసిన తర్వాత ఒక గిన్నెలో నేను ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోకుండా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను, ఇలా తిక్కుగా ఉండాలన్నమాట, జారుగా ఉండకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ బ్యాటర్ పక్కన పెట్టుకోండి. ఈ లోపల మీకు నేను ఒక మంచి పచ్చడి చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్పు పల్లీలు ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పచ్చి పల్లీలు కాదండి. తర్వాత ఒక ఇంచు అల్లము ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఐదు ఆరు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. తర్వాత కారంకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు వేసుకున్నాను. మీరు కొంచెం స్పైసీగా ఎక్కువ ఇష్టపడితే ఒక ఐదు ఆరు వేసుకోండి. కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే మరీ థిక్గా ఉండకూడదండి ఈ పచ్చడి అనేది, అలా అని మరీ జారుగా ఉండకూడదు. మీరు కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు తగినంత ఉప్పు, తాలింపు వేసుకోవాలి, అంతేనండి. మీకు నేను తాలింపు ఎలా చేయాలో చూపించలేదండి, సింపుల్ తాలింపే మీకు తెలిసిందే కదా. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అంతేనండి తాలింపు రెడీ. సో చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు గుత్తు పొంగనాలు ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అన్ని గుంతుల్లోని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందు సెంటర్లో కాకుండా ఇలా సైడ్ని బ్యాటర్ వేసుకోవాలండి. సెంటర్లో వేసుకున్నాను అనుకోండి తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. అందుకే ముందు సైడ్ వేసిన తర్వాత లాస్ట్లో సెంటర్లో వేయండి. సెంటర్లో హీట్ ఎక్కువ ఉంటుంది కదండి, తొందరగా ఫ్రై అయిపోతాయి, అందుకే అనమాట. ప్రతి గొంతులోని మరీ నిండుగా వేసుకోకుండా కొంచెం తక్కువ ఈ బ్యాటర్ వేసుకోవాలన్నమాట. సో బ్యాటర్ని ముందు ఒకసారి బాగా కలుపుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అన్నీ ఈక్వల్గా వస్తాయన్నమాట, లేకపోతే ఉల్లిపాయలు కింద ఉంటాయి. అందుకే అడుగు నుంచి బాగా కలుపుకొని ఇలాగా వేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలండి అంతే. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా, రెండో వైపు తిప్పియాలి. రెండు వైపులు మీకు గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలన్నమాట. సో అప్పటి వరకు మీరు కుక్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఇవి రెడీ అయిపోతాయండి. అండ్ ఇంకొక విషయం, మీకు డౌట్ రావచ్చు, మా దగ్గర గుత్తు పొంగనాలు ప్యాన్ లేదండి, మేము ఎలా చేసుకోవాలని. గుత్తు పొంగనాలు ప్యాన్ లేకపోయినా మీరు నార్మల్ ప్యాన్లో కూడా చేయొచ్చండి. మీకు అది కూడా చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, రెండు వైపులు గోల్డెన్ కలర్ ఫ్రై అయిపోయాయి కదా. సో సెంటర్ పార్ట్వి ముందు తీసేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోతాయి. సపోజ్ ఈ సైడ్వి కుక్ అవ్వలేదు అనుకోండి, సెంటర్లో వేసుకోండి, తొందరగా కుక్ అయిపోతాయి అనమాట. అన్ని గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. సో మీకు నేను చెప్పాను కదా ప్యాన్లో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తానని. సో ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు గరిటెలతోని ఈ పిండి వేసుకోవాలి. మరీ పలాచగా అట్టు వేసుకోకూడదండి, కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. సో ఇలా రెండు గరిటెలు వేసిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పై లేయర్ మీకు ఎక్కడ కూడా పిండి ముద్దలా కనిపించట్లేదు కదా, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి. సో రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, రెడీ అయిపోయింది మంచి breakfast రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ healthy కూడా. ఎందుకంటే ఇందులో మనం పెసలు ఇంకా మినప్పప్పు వేసాం, రైస్ కూడా వేయలేదు, నో కార్బ్స్ అనమాట. ఈ breakfast ఈ breakfast డయాబెటిక్ వాళ్ళైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళైనా తీసుకున్నా చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.